టెన్త్ క్లాస్ అయ్యింది, పాతికేళ్లలోపు వయసు ఉంది, పోలీసు ఉద్యోగం చేస్తాను అనే వాళ్ళకి అసలు మామూలు అలాంటి ఇలాంటి అవకాశం కాదండి. వామ్మో అంటాను చూడండి, ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు ఉద్యోగాలండి. Government of India, Government of India అంటే సెంట్రల్ పోలీస్ ఆర్గనైజేషన్స్ అంటామండి. సిఐఎస్ఎఫ్, ఐటీబీపీ, బిఎస్ఎఫ్, ఇలాగ సశస్త్ర సీమా బల్, ఇంకా చాలా ఉన్నాయిలేండి. మామూలుగా అయితే ఈ వీడియో సరిపోదు, డీటెయిల్డ్ వీడియో కావాలి. ఏదో బ్లాక్ బస్టర్ అయితే అక్కడే చూడాలంటాను చూడండి, అట్లాగా యూట్యూబ్లోనే చూడాలి. అరగంట గంట డీటెయిల్డ్ వీడియో అక్కడికి ఇస్తాను. ముందైతే అప్లై చేసేయండి దయచేసి. హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు, మెటీరియల్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, మాక్ టెస్ట్లు హెల్ప్ చేసేవాళ్ళు ఉన్నారు మన తెలుగు వాళ్ళకి. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను పర్సనల్గా తీసుకుంటాను ఇలాంటివి. ఎందుకంటే బాగా పేద పిల్లలే ఉంటారండి కానిస్టేబుల్కి వెళ్ళాలి అనుకునేవాళ్ళు. ఓ ఇంజనీరింగ్లు వగేరా చదివేసి పాపం పెద్ద పెద్ద ఉద్యోగాలు కొట్టాలి అనుకునేవాళ్ళు కాదు వీళ్ళు. కానీ నిలబడాలి, దేశం కోసం నిలబడాలి, యూనిఫామ్ వేయాలి, పది మందికి సర్వీస్ చేయాలనుకునే వాళ్ళు ఉంటారు చూడండి. వాళ్ళకి సాయం చేస్తే పోయేదే ఉందండి. కొంతమంది ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారు, వాళ్ళని కనెక్ట్ చేస్తాను. ఫ్రీగా మెటీరియల్ ఇస్తున్నారు, ఫ్రీ టెస్టులు ఇస్తున్నారు మన తెలుగు పీపుల్కి. నేను మళ్ళీ చెప్పేస్తున్నాను. సో మరి అప్లై చేయాలి అనుకుంటే అంటే కాస్త ఒడ్డు పొడుగు ఉండాలండి. స్టేట్ పోలీస్ ఆర్గనైజేషన్స్కి ఏదైతే ఉందో ఈ హైటు, ఆ హైట్ ఉండాలి. కాస్త ఫిట్నెస్ కూడా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఏది ఐదు కిలోమీటర్ల పరుగు ఉంటుంది, వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ల పరుగు ఉంటుంది, ఇది కూడా గుర్తుంచుకోండి. కేవలం పరుగుని బేస్ చేసుకొని ఫిట్నెస్ని బేస్ చేసుకొని ఎవరు టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ కూడా భయంకరమైన టెస్ట్ కాదండి. Simple arithmetic, simple reasoning, simple English, simple general studies. Simple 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 అని ఎందుకంటున్నానంటే సింపులేనండి. కరెక్ట్గా సిలబస్ పట్టుకొని ప్రాక్టీస్ చేస్తే సింపులే, కరెక్ట్గా రివిజన్లు చేస్తే సింపులే, కరెక్ట్గా మాక్ టెస్టులు రాస్తే ఒకటి కాదు నాలుగైదు వందల మాక్ టెస్టులు రాయండి, ఏం పోయింది, ఇంకా బోల్డ్ టైం ఉంది కదా, వచ్చేస్తుంది ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుంది. నాది హామీ. ఎంతోమందికి వచ్చినాయి కాబట్టి నేను గైడెన్స్ ఇచ్చిన వాళ్ళకి, నేను ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళే ఎంతోమంది ఉన్నారు. ఇక్కడికి వచ్చి కామెంట్స్ కూడా చేస్తారు చూడండి వాళ్ళు. సో అంటే ఇక్కడ ఏ ప్రమోషన్ లేదు, నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక సోషల్ కాజ్ కోసం, మంచి కోసమే మనం చెప్పుకుంటున్నామండి, మంచి కోసమే, ఇంక అంతకు మించి ఏ స్వార్థం లేదు. స్వార్థం ఉందని మీకు అనిపిస్తే అన్ఫాలో కొట్టేయచ్చు. సో మరి తెలుగు రాష్ట్రాల్లో విద్య ఉద్యోగ అవకాశాలన్నీ కూడా ఏ ఒక్కటి మిస్ అవ్వకూడదు. ముఖ్యంగా మీకు అర్థమయ్యేలా చెప్పాలనేది నా తాపత్రయం, అందుకోసమే చెప్తున్నాను కాస్త టైం తీసుకొని. ఇంకా హెల్ప్ చేసేవాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉంటారు, వాళ్ళందరినీ కూడా మీకు కనెక్ట్ చేసేస్తున్నాను. మరి ఇంకా దీనికోసం ఎక్కువ వెయిట్ చేయొద్దు, అప్లై చేయండి. ఇక డీటెయిల్డ్ నోటిఫికేషన్ చదవడం నేర్చుకోండి ముందు దయచేసి. అన్నీ అడిగేస్తున్నారు కొంతమంది, చదవాలండి, మీకు నాలెడ్జ్ వస్తుంది కదా. తెలుగులోను ఇంగ్లీష్లోను నోటిఫికేషన్ ఉంది, అది ఇస్తున్నాను, అప్లై చేసేయండి. ఇంకా డౌట్స్ చాలా ఉంటాయి, అన్నీ అడగండి దయచేసి. మీరు ఎన్ని అడిగితే అన్నీ డీటెయిల్డ్గా యూట్యూబ్లో పైన ఇచ్చేస్తాను. ఇదే కాదు, యూట్యూబ్లో చాలా వీడియోలు ఇస్తున్నాను, అవన్నీ కూడా చూడండి, ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేయండి, ఎవరికి అవసరం వాళ్ళకి షేర్ చేయండి. Thank you.